వెళ్ళాలంటే ఫస్ట్ ఇయర్ అన్ని క్లియర్ ఉండాలి సార్. మేము త్రీ వన్ పోవాలంటే ఫస్ట్ ఇయర్ మొత్తం క్లియర్ ఉండాలి. కానీ ఫస్ట్ ఇయర్లో ఒకటే సబ్జెక్ట్ ఆపేసి థర్డ్ ఇయర్కి పోకుండా ఆపేస్తున్నారు. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ఫీజు ఫీజుకి వచ్చేసరికి ఒకటేసారి ఫస్ట్ ఇయర్ అంటే వన్ వన్లోనే మొత్తం కట్టేయమంటున్నారు. టూ మంత్స్లో కడతామంటే
ఆగయా.
టర్మ్స్లో కట్టాలి అని అంటే లేదు, ఒకటేసారి కట్టేయండి, లేకుంటే హాల్ టికెట్స్ ప్రొడ్యూస్ చేయం వన్ వన్కి లేదా ఇప్పుడు సెమిస్టర్కి అని అంటున్నారు. ఈవెన్ మళ్ళీ ఇప్పుడు కండోనేషన్కి అది ఇది అని చెప్పి చేసేస్తున్నారు.
ఎప్పుడు కట్టారు ఫీజు మీరు లాస్ట్? ఏ రోజు కట్టారు?
ఇప్పుడు మేము కట్టలేము సార్ ఫీజు.
వన్ వీక్ ఆగమ్మా, వన్ వీక్ బ్యాక్ కట్టారా, టెన్ డేస్ బ్యాక్ కట్టారా, వన్ మంత్ బ్యాక్ కట్టారా?
కాలేజ్ స్టార్టింగ్ అప్పుడే కట్టేసినాం సార్.
కట్టేసిండ్రు.
కాలేజ్ స్టార్టింగ్ అప్పుడే మొత్తం కట్టేసేయండి, లేకుంటే అలో చేయమని చెప్పి.
ఓకే, ఎంత ఎంతమంది ఎలిజిబుల్ అసలు యాక్చువల్ గా అగ్రికల్చర్ అగ్రికల్చర్ కాలేజ్ లో ఇప్పుడు మీరు థర్డ్ ఇయర్ చేస్తున్నారు, అసలు ఎలిజిబుల్ ఎంతమంది?
As per I C A R rules, all the faculty should be in the P H D state.
okay Okay
PhD చేస్తేనే వాళ్ళు ఇక్కడ ఫ్యాకల్టీ ఐకార్ ప్రకారం రూల్ ప్రకారం వాళ్ళు ఇక్కడ పనిచేయాలి.
Ah.
పిహెచ్డి చేయకపోతే వాళ్ళు ఇక్కడ కూడా ఐకార్ రూల్స్ ప్రకారం ఇక్కడ పని చేయొద్దు. అలాగే నా సార్ ఫర్ ఎగ్జాంపుల్ నా సార్ నా చెప్తే సార్ ఫర్ ఎగ్జాంపుల్ నాది లక్ష ముప్పై వేలు సార్.
నెక్స్ట్ అది ఇప్పుడు ఇది ఫస్ట్ నువ్వు పిహెచ్డి అంటున్నావు, అటువంటి వాళ్ళు చేస్తున్నారు ఎక్కడ ఎవరైనా పిహెచ్డి లేదు?
పిహెచ్డి చేసిన లేదు సార్, లేదు సార్.
పిహెచ్డి వాళ్ళు లేరు.
యాజ్ పర్ రూల్స్ ప్రకారం అయితే లేరు ఇక్కడ.
As per norms లేరు.
లేరు సార్.
Okay.
PhD compulsory చేస్తేనే ఐకార్
సిఏ గారు, సిఏ గారు మీరు వచ్చడం కాదు, ఇప్పుడు యాజ్ పర్ నామ్స్ లేకపోతే ఇమీడియట్ స్టూడెంట్స్ తో తీసుకొని book case against them. He has to be taken behind bars. This is very serious. ఇది ఎందుకంటే ఎక్కడ కూడా మీరు మీరు ఇమీడియట్ వచ్చిండ్రు, మరి ఎవరు చెప్తే వచ్చిండ్రు? ఆ- ఆగండి, మాట్లాడకండి, don't interrupt. అరే నేను మాట్లాడి ఇప్పుడు మనం డిసిప్లిన్ లేకపోతే ఎట్లా? ఇప్పుడు మనం తప్పులో కావద్దు. Let me let me speak. ఇప్పుడు మీరు వచ్చారు, వచ్చినప్పుడు ఇంతకు ముందు కూడా ఇంట్లో సూసైడ్ అయిందో మర్డర్ అయిందో తెలియదు, లోపల లోపల కప్పుకొచ్చింది. ఇటువంటి ఏమి కూడా జరిగాయి. ఐదు సంవత్సరాలు ఒక్కొక్కటే పని ఉంటుంది. ఇటువంటి చాలా ఉన్నాయి కాలేజెస్.
యాక్చువల్ గా ఐకార్ రూల్స్ వీళ్ళు ఫాలో అవుతున్నారు అన్నారు.
ఐకార్ రూల్స్ ఫాలో అయితే ఏంది?
అసలు ప్రొఫెసర్ జయశంకర్ రూల్స్ ఫాలో అవుతున్నామన్నారు. అసలు వాళ్ళ రూల్స్ అవి అలా డీటెన్షన్ లేదు, వీళ్ళు ఎందుకు డీటెన్ చేస్తారు? డీటెన్
అది ఓకే అమ్మా, ఇప్పుడు ఆరు వందల మంది అయితే ఆరు వందల మందిని పంపించచ్చా? పంపిరా? మరి ఆరు వందల ఆరు వందల ఆరు వందల మంది దగ్గర ఫీజు ఏం తీసుకుంటున్నారు?
ఫీజుల కోసం సార్. ఇప్పుడు మేము
ఇప్పుడు పేరెంట్స్ వచ్చి పేరెంట్స్ వచ్చి ఫీజుల గురించి మాట్లాడితే డైరెక్ట్ చైర్ నుంచి లేచి నడుచుకుంటూ వెళ్ళిపోతున్నారు. అదే ఆ పేరెంట్స్
కుక్కలు అడుక్కున్నట్టు అడుక్కున్నారు అడ్మిషన్స్ అప్పుడు. ఇప్పుడు ఏమైంది? ఇప్పుడు మేము అడుక్కోవాలి మిమ్మల్ని? కుక్కలు కుక్కలు చేసారు చేస్తారు. కాదు, లీడర్ అంటారు. లీడర్ అంటే ఎంకరేజ్ చేయాలి, సపోర్ట్ చేయాలి. పాలు అమ్మినా పూలు అమ్మినా అంటే ఎట్లా? స- స- ఏమంటారు స- ఏమంటారు వీటిని కబ్జా చేసేసిండు ఇవన్నీ. ఎడికెళ్ళి కట్టిండు?
సార్ ఇప్పుడు ఎగ్జామ్ పేపర్స్ కావాలని మా పేరెంట్ వచ్చింది సార్. పేరెంట్ వస్తే ఏమంటున్నారు డీలో
ఆడికెళ్ళి ఆడికెళ్ళి అనమంటారు.
ఒక్కొక్కరు, ఒక్కొక్కరు,
అక్కడికి పోయారు అన్న
మీ పేరేంది?
ఎక్స్ఎమ్మెల్యే
రాజేందర్ రెడ్డి.
రాజేంద్ర రెడ్డి సార్.
సార్ ఇప్పుడు
నేను అన్న సార్, నేను ఒక యాభై సార్లు ఫోన్ చేసి దానికి ఈయన ఎంత ఇర్రెస్పాన్సిబుల్ అంటే
ఒక్కసారి కూడా లిఫ్ట్ చేయడు
సార్. మా డాడీ కాల్ చేస్తే లేపండి సార్.
ఫోన్ కూడా లిఫ్ట్ చేయడు సార్. మొన్న
మీ డాడీ పేరు ఏందమ్మా?
మళ్ళీ సార్ అక్కడే ఉన్నారు నాన్న,
ఎవరు కాల్ చేసినా కూడా
ఎక్కడ ఉంటారు?
ఆయన
అక్కడే ఉన్నారు నాన్న, అక్కడనే ఉన్నారు నాన్న.
ఆ, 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 ఎక్కడ ఉంటారు మీరు? ఆ, ఎక్కడ ఉంటారు?
మంచిర్యాల సార్ మాది.
మంచిర్యాల. ఓకే.
రోజు మెదక్ నుంచి వస్తున్నాం సార్, రోజు పెట్రోల్ బొక్క పెట్టుకొని వస్తున్నాం, ఐదు రోజుల నుంచి తిరుగుతున్నాం.
అన్నం తింటలేం, నిద్రపోతలేం సార్. నా బిడ్డ ఏం చేసుకుంటుందో నేను భయపడుతున్నాను.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగు ఆగాగు. మా ఇప్పుడు మెదక్ ఒ- ఒక్క నిమిషం ఒక్క నిమిషం అన్న.
మా బిడ్డలకు ఏమైనా జరిగితే వీళ్ళు బాధ్యులా సార్?
మెదక్ వాళ్ళు వచ్చి నా ఇంటికాడ ధర్నా చేసేటట్లు వస్తుంది.
సార్
ధర్నా చౌకులు ఇవాళ మళ్ళీ వీళ్ళే ధర్నాలు చేస్తున్నారు. అంటే వీళ్ళ అపోజిషన్లు ఉంటే ఒక రూలు, అపోజిషన్ లేకపోతే ఒక రూలా? అరే అలా ఒక్క నిమిషం, శాంతియుతంగా we got every right. This is a democratic country. ప్రపంచంలోనే biggest democratic country. They got every right to protest, nothing wrong. అమెరికాలో కూడా పర్మిషన్ ఇస్తారు, బ్లాక్ బ్యాచెస్ పెట్టుకొని ప్రొటెస్ట్ చేస్తారు, నథింగ్. వాళ్ళు మ్యాన్ హ్యాండిల్ చేయలేదు, ఎక్కడ శాంతియుతంగానే చేస్తున్నారు, అంతేనమ్మా?
అవును సార్.
ఏమన్నా తిట్టారు ఎవరినైనా?
ఎవరు తిట్టలేదు సార్.
వల్గర్ లాంగ్వేజ్ యూజ్ చేశారా?
ఓన్లీ కొట్టినారు సార్
then then చేయొచ్చు కదా, కొట్టే అవసరం ఏంది?
సార్ వాళ్ళే చేతిలో కొట్టారు సార్.
ఒక్క నిమిషం.
చింపేసినారు కదా.
ఇప్పుడు వాళ్ళకేముందమ్మా, పైకి వెళ్ళి ఇన్స్ట్రక్షన్స్ రాగానే చెప్పిరనుకో డీసీపీ గారు కొట్టుమంటే కొట్టేస్తారు.
అంతే సార్, కొట్టేస్తున్నారు. మేమేం చేయట్లేదు అక్కడ
ఇప్పుడు అట్లా కాదు, ఈ సిస్టమ్ పాడైంది. ఈ సిస్టమ్ ఎట్లా? ఇప్పుడు ఎవరు చెప్పి ఆ ఒక్క నిమిషం సీఏ గారు, ఎవరు చెప్పినా కూడా మీ హద్దులో మీరు ఉండాలి. మరి ఇట్లా కొట్టొద్దు కదా, కొట్టొద్దు కదా.
సార్ కొట్టేసారు సార్.
మిమ్మల్ని ఏమంటారు మిమ్మల్ని?
ఫస్ట్ మీరు వచ్చి వాళ్ళ మీద చేయెత్తినాకనే కదా సార్ వాళ్ళు
ఆ ఒక్క నిమిషం. ఆ? ఆగా
రూల్స్ కి విరుద్ధంగా పోవద్దు కదా సార్ ఎప్పుడైనా.
సార్ వాళ్ళే మా మీద స్టే.
కొట్టొద్దు కదా.
ఫస్ట్ మీరే కదా వాళ్ళ మీద చేయెత్తింది.
రూల్స్ కి విరుద్ధంగా పోతేనే కదా మీకు ధర్నాలు ఇవన్నీ చేయాలి.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.